Hello everyone, welcome to RK tutorial. Friends, ఈరోజు మనము Daily Current Affairs మరియు జీకేలో భాగంగా 28, 29 జనవరి 2024కు సంబంధించిన కరెంట్ అఫైర్స్ చూద్దాము. చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయండి. సో రెగ్యులర్గా ప్రతిరోజు ఫాలో అవ్వండి, మీకు మంచి అప్డేట్స్ అనేవి అందుతాయి. అంతేకాకుండా ఎవరైతే మన యాప్లో మరి కరెంట్ అఫైర్స్ కోర్స్ తీసుకున్నారో రెగ్యులర్గా రాయండి ఫ్రెండ్స్, ప్రాక్టీస్ అవుతుంది. ఓకే, హే గాయ్స్, అందరూ ఎదురు చూస్తున్నటువంటి రిపబ్లిక్ డే సేల్ స్టార్ట్ కావడం అయితే జరిగిందండి. మరి ఎనీ ఫుల్ కోర్సు 390 రూపీస్కి అందజేస్తున్నామండి. గ్రూప్ 2 కావచ్చు, సచివాలయం, డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్, DSC చాలా వరకు ఉన్నాయి. సో ఆర్ఆర్బీకి సంబంధించినవి కూడా ఉన్నాయి. 6 months validity. Any test series కేవలం 99 రూపాయలకి అందిస్తున్నామండి. 1 year validity, 50,000 questions ఉంటాయి. అంతేకాకుండా టాప్ 10 గ్రాండ్ టెస్టులు కూడా అందుబాటులో ఉంటాయి. మంచి అవకాశం, సువర్ణ అవకాశం ఉపయోగించుకోండి. ఈ అవకాశం 25వ తారీఖు నుంచి 31వ తారీఖు జనవరి. App link in video description. Question number 1, ప్రతిష్టాత్మక ప్రధానమంత్రి సూర్యోదయ యోజనకు నోడల్ ఏజెన్సీగా కేంద్ర ప్రభుత్వం ఏ సంస్థని నియమించడం అయితే జరిగింది? మనందరికీ తెలుసు, అయోధ్య రామ మందిరం ఓపెనింగ్ అయిన రోజే, ఓకేనా, ప్రతిష్టాపన జరిగిన రోజే మరి ఒక పథకాన్ని ప్రారంభించడం అయితే జరిగిందండి, ప్రకటించారు సూర్యోదయ యోజన, ప్రధానమంత్రి సూర్యోదయ యోజన. మరి దీనికి నోడల్ ఏజెన్సీ ఏంటి అంటే ఆప్షన్ ఏ అండి, ఆర్ఈసి లిమిటెడ్. వివరాలు చూద్దాం. ప్రతిష్టాత్మక ప్రధానమంత్రి సూర్యోదయ యోజనకు నోడల్ ఏజెన్సీగా మహారత్న పవర్ ఫైనాన్స్ కంపెనీ అయినటువంటి ఆర్ఈసి లిమిటెడ్ను నియమించారు. మరి ప్రధానమంత్రి మోదీ జనవరి 22న ప్రకటించిన ఈ కార్యక్రమం ద్వారా కోటి ఇళ్లకు రూప్ టాప్ సోలార్ ప్యానెళ్లను ఏర్పాటు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. సిఎండి వివేక్ కుమార్ దేవగాన్ నేతృత్వంలోని ఆర్ఈసి లిమిటెడ్ ఈ బృహత్తర సంస్థకు మరి 1,20,000 కోట్ల వరకు రుణం ఇవ్వనున్నట్లుగా తెలియజేశారు. క్వశ్చన్ నెంబర్ 2, భారతదేశంలో వార్తాపత్రికల ప్రారంభాన్ని సూచిస్తూ ఏ రోజున భారతీయ వార్తాపత్రికల దినోత్సవం జరుపుకుంటారు? వార్తాపత్రికలని మరి ఫోర్త్ ఎస్టేట్ అనే పేరుతో పిలుస్తామండి. వార్తాపత్రికలు and print media, digital media వీటన్నిటిని కలిపి ఫోర్త్ ఎస్టేట్ అనేటువంటి పేరుతో పిలుస్తామండి. మరి ఏ రోజున వార్తాపత్రికల దినోత్సవాన్ని జరుపుకుంటాం? ఆప్షన్ సి అండి, జనవరి 28వ తారీఖున. ఎందుకు జరుపుకుంటామని కూడా చూద్దాము. ప్రతి సంవత్సరం జనవరి 28న భారతీయ వార్తాపత్రికల దినోత్సవాన్ని జరుపుకుంటారు. ఇది భారతదేశంలోని జర్నలిజం యొక్క గొప్ప వారసత్వానికి నివాళి. ఇది భారతదేశంలో వార్తాపత్రికల ప్రారంభాన్ని సూచిస్తుంది. జేమ్స్ అగస్టిస్ హిక్కీ 1780లో మొట్టమొదటి ముద్రిత వార్తాపత్రిక హిక్కీస్ బెంగాల్ గెజిట్ను ప్రవేశపెట్టిన ఒక చారిత్రాత్మక ఘట్టం. మరి ఈ కథనము ఒకరోజు యొక్క ప్రాముఖ్యత, హిక్కీస్ బెంగాల్ గెజిట్ యొక్క చారిత్రాత్మక నేపథ్యం మరియు అభివృద్ధి చెందుతున్న విషయాలను వివరిస్తుంది. నేటి డిజిటల్ యుగంలో వార్తాపత్రికల పాత్ర చాలా ముఖ్యమైనదంటూ తెలియజేశారు.
Next one, Rusoma orange festival యొక్క 4వ ఎడిషన్ ఇటీవల ఏ రాష్ట్రంలో నిర్వహించే ప్రముఖ సుందరమైన పండుగ? ఎక్కడండి? Option D Nagaland. నాగాల్యాండ్లోని కోహిమా జిల్లాలో, నాగాల్యాండ్ రాజధాని ఏంటండి? కోహిమా. మరి యొక్క కోహిమా జిల్లాలో ఉన్న సుందరమైన రుసోమా గ్రామంలో రుసోమా ఆరెంజ్ ఫెస్టివల్ యొక్క 4వ ఎడిషన్ ఆవిష్కృతమైనప్పుడు నారింజ రంగులు మరియు సిట్రస్ వాసనలు గాలిని నింపాయి. సుమారు 3400 మంది హాజరైన వారితో ఈ యొక్క సంవత్సరం ఈవెంట్ ఉత్తమ సేంద్రియ ఉత్పత్తులు, సమాజ స్ఫూర్తికి మరియు గ్రామీణ వ్యవస్థాపనను ప్రదర్శిస్తుంది అంటూ తెలియజేశారు. నెక్స్ట్ వన్, భారతదేశం మరియు సౌదీ అరేబియా సైన్యాల మధ్య ప్రారంభ ఉమ్మడి సైనిక వ్యాయామం సదా తన్సిక్ ఎక్కడ జనవరి 29 నుంచి ఫిబ్రవరి 10, 2024 వరకు ప్రారంభించారు? ఎక్కడండి? ఆప్షన్స్ అండి రాజస్థాన్లో. ఓకేనా, సదా తాన్సిక్ అనేటువంటి పేరుతో. వివరాలు చూద్దాం. భారతదేశము మరియు సౌదీ అరేబియా సైన్యాల మధ్య ప్రారంభ ఉమ్మడి సైనిక వ్యాయామం సదా తన్సిక్ రాజస్థాన్లో ప్రారంభం కానుంది. ఇది భారతదేశం మరియు సౌదీ అరేబియాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలలో గణనీయమైన పురోగతిని ప్రదర్శిస్తుంది. జనవరి 29 నుంచి ఫిబ్రవరి 10, 2024 వరకు షెడ్యూల్ చేయబడింది. సదా తాన్సిక్ భారతదేశం మరియు సౌదీ అరేబియా మధ్య పెరుగుతున్న వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని ప్రతిబింబించే ఒక మైలురాయి సహకారాన్ని సూచిస్తుంది. పాల్గొనడము మరియు ప్రాతినిధ్యము. 45 మంది సిబ్బందితో కూడిన సౌదీ అరేబియా బృందము గౌరవనీయమైన రాయల్ సౌదీ ల్యాండ్ ఫోర్సెస్ ద్వారా మరి ప్రాతినిధ్యం వహిస్తుంది. మరి అదే సమయంలో 45 మంది సిబ్బందితో కూడిన Indian army contingent brigade of guards mechanised infantry నుంచి సగర్వంగా ఒక బెటాలియన్కు ప్రాతినిధ్యం వహిస్తుంది. నెక్స్ట్ వన్, ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ 2024 69వ ఎడిషన్ ఉత్తమ చిత్రం ఏంటండి? 12th pass అండి. ప్రతి ఒక్కరు కూడా చూడవలసినటువంటి చాలా చాలా మోటివేషనల్గా ఉండేటువంటి చిత్రం అండి ఇది. ఇదొక ఆటోబయోగ్రఫీ అండి. అదే ఇదొక నిజ స్టోరీని మనకు అందచేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో ఎవరైనా ఖాళీగా ఉన్న సమయంలో అయితే చూడడానికి ట్రై చేయండి. ముఖ్యంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు చూడాల్సిన ఫిల్మ్. వివరాలు చూద్దాం. ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ 2024 69వ ఎడిషన్ గుజరాత్లోని గాంధీనగర్లో జరిగింది. ఈ ఈవెంట్లో కరణ్ జోహార్ హోస్టింగ్ మరియు కరీనా కపూర్, కరిష్మా కపూర్, వరుణ్ ధావన్ మరియు కార్తిక్ ఆర్యన్ వంటి వారి ప్రదర్శనలు ఉన్నాయి. ఈ సంవత్సరం గుజరాత్లోని 2 రోజుల వేడుక కర్టెన్ రైజర్తో ప్రారంభమైంది. ఇది ఫిల్మ్ఫేర్ అవార్డుల వేడుకకు దారితీసింది. గుజరాత్ టూరిజంతో 69వ హ్యుండై ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ 2024 గుజరాత్లోని గిఫ్ట్ సిటీలో జరిగింది.
సో ఇక లిస్ట్ చూడండి ఫ్రెండ్స్, చాలా పెద్ద లిస్టే ఉంది ఇక్కడ, అంతా కూడా ప్రొవైడ్ చేశాను. బెస్ట్ ఫిల్మ్ 12th fail అండి. బెస్ట్ డైరెక్టర్ ఎవరండి? విధు వినోద్ చోప్రా 12th fail సినిమాకి వచ్చింది. Best actor in a leading role వచ్చేసి రణబీర్ కపూర్ గారికి వచ్చిందండి యానిమల్ సినిమాకి గాను. Best actor in a leading role female వచ్చేసి ఆలియా భట్కు రావడం జరిగిందండి. బెస్ట్ ఫిల్మ్ క్రిటిసిజం విభాగంలో జోరామ్ అనేటువంటి దానికి, బెస్ట్ యాక్టర్ క్రిటిసిజం విభాగంలో మరి విక్రాంత్ మాసే అండి, 12th fail hero అండి. బెస్ట్ యాక్ట్రెస్ క్రిటిసిజం విభాగంలో రాణి ముఖర్జీ గారికి రావడం జరిగింది. ఇంకా చాలా విభాగాలు అయితే ఇక్కడ ఉండడాన్ని చూడవచ్చు. తెలుగు ఫిల్మ్స్ అయితే ఇక్కడ లేవండి, అందరూ కూడా గమనించాలి. యానిమల్ మన తెలుగు డైరెక్టర్ అయినప్పటికీ కూడా అది బాలీవుడ్ చిత్రమే అండి. ఓకే, హీరో అంతా క్రూ అంతా కూడా బాలీవుడ్ వారి కాబట్టి. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. బీహార్ రాష్ట్ర నూతన ముఖ్యమంత్రిగా 9వసారి ప్రమాణ స్వీకారం చేసిన ప్రముఖ వ్యక్తి ఎవరండి? ఆన్సర్ ఆప్షన్ ఏ నితీష్ కుమార్ గారండి. రాబోయే లోక్సభ ఎన్నికలకు ముందు జరిగిన ముఖ్యమైన సంఘటనలతో మరి జనతాదళ్ యునైటెడ్ JDU అధినేత నితీష్ కుమార్ 9వసారి బీహార్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. మహాగత్ బంధన్తో సంబంధాలను తెంచుకుని, అంటే ఇండియా కూటమి ఉంది కదా అండి, ఆ కూటమిలో ఉండేది. సో ఆల్రెడీ ముఖ్యమంత్రిగానే ఉండేవారు నితీష్ కుమార్ గారు. వెంటనే రాజీనామా చేసి, అంటే రాజీనామా చేయడానికి ఉద్దేశం ఏంటంటే నేను ఇండియా గ్రూప్లో లేను, కూటమిలో లేను సో అని చెప్పేసి అందులోంచి రాజీనామా చేసి వెంటనే బీజేపీ నుంచి సపోర్టు తీసుకొని ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఓకే, పాట్నాలోని రాజ్భవన్లో జరిగిన ప్రమాణ స్వీకార కార్యక్రమంలో బీహార్ గవర్నర్ రాజేంద్ర ఆర్లేకర్ ప్రమాణ స్వీకారం చేయించారు. నెక్స్ట్ వన్, ఆస్ట్రేలియన్ ఓపెన్ 2024 పురుషుల విజేతగా నిలిచిన ప్రముఖ టెన్నిస్ క్రీడాకారుడు ఎవరు? ఎవరండి? Option D Jannik Sinner. Australia Open 2024 విజేతలు సిన్నర్, సబలెంకా, బోపన్న, సి మరియు జెలెన్స్కీ విజయము. వివరాలు చూద్దాం. పురుషుల సింగిల్స్లో జానిక్ సిన్నర్ తన తొలి గ్రాండ్ స్లామ్ను కైవసం చేసుకోగా, మహిళల సింగిల్స్లో ఆరినా సబలెంకా రెండవ ర్యాంక్ సాధించింది. మరియు 43 ఏళ్ల బోహన్ రోపన్న పురుషుల డబుల్స్ గెలిచిన అతిపెద్ద వయస్కుడిగా నిలిచారు. సో హీస్ సు వి మరియు ఎలిస్ మోర్టన్స్ మహిళల డబుల్స్ని గెలుచుకున్నారు. మరియు హీస్ జాన్ జిలిన్స్కీతో కలిసి మిక్స్డ్ డబుల్స్ను కూడా కైవసం చేసుకోవడం చూడవచ్చు. నెక్స్ట్ వన్, FIH hockey 5వ ఎడిషన్ 2024 మహిళల ప్రపంచ కప్ ప్రారంభ ఎడిషన్ విజేతగా నిలిచిన జట్టు? ఆప్షన్ బి అండి, నెదర్లాండ్కి వచ్చిందండి.
మస్కట్లో జరిగిన ఫైనల్లో నెదర్లాండ్తో 7-2 తేడాతో ఓడిపోయిన FIH hockey 5 మహిళల ప్రపంచ కప్ ప్రారంభ ఎడిషన్లో భారత్ రన్నరప్గా నిలిచిందండి. ఓకే, నెదర్లాండ్ పైన ఓడిపోవడం జరిగింది. మరి భారతదేశం పునరాగమనం చేయడానికి ప్రయత్నించింది మరియు 2 సార్లు స్కోర్ చేసింది. జ్యోతి ఛత్రి 20వ నిమిషము మరియు రుతాజా దాదాసో పిసల్ 23వ నిమిషంలో. కానీ పూర్తి సమయము హూటార్కు ముందు కాల్సే సౌజన్యతో మరో గోల్ జోడించిన డచ్ జట్టును పట్టుకోలేకపోవడం అయితే చూడవచ్చు. నెక్స్ట్ వన్, ఇటీవల ఇండియా ఏజింగ్ రిపోర్ట్ 2023 విడుదల చేసిన ప్రముఖ అంతర్జాతీయ సంస్థ ఏంటండి? ఆప్షన్ ఏ మరియు B, International Institute for Population Sciences, next United Nations Population Fund అండి. రెండు సంస్థలు కూడా ఈ యొక్క నివేదికను విడుదల చేశాయి. చూద్దాం. International Institute for Population Sciences మరియు United Nations Population Fund సంయుక్తంగా నిర్వహించిన ఇండియా ఏజింగ్ రిపోర్ట్ 2023 జమ్మూ కాశ్మీర్లో వృద్ధాప్య జనాభా యొక్క సమగ్ర అవలోకనాన్ని అందించింది. మరి వృద్ధ పేదరికానికి వ్యతిరేకంగా విశేషమైన పునరుద్ధరణ జమ్మూ కాశ్మీర్ వృద్ధుల పేదరికానికి వ్యతిరేకంగా అద్భుతమైన స్థితిస్థాపకత కలిగిన ప్రాంతంగా ఉద్భవించింది. మరి దాని వృద్ధ జనాభాలో కేవలం 4.2% మంది దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నారు. వృద్ధులలో ప్రాంత జనాభాలో 9.4% మంది ఉన్నారు. జమ్మూ కాశ్మీర్ 60 ఏళ్ల తర్వాత అత్యధిక ఆయుర్దాయంతో నిలుస్తుంది. పురుషులు 20.3% మరియు స్త్రీలు 23% ఆయుర్దాయము ప్రదర్శిస్తారు. ఈ జనాభా సూచిలో అగ్రగామిగా నిలవడం అయితే చూడవచ్చు. నెక్స్ట్ వన్, భారతదేశంలో ఇటీవల ఏ రాష్ట్రాల తీర ప్రాంతంలో National Bureau of Ship Genetic Resources Fish Genetic Resources పరిశోధకులు కాంగ్రీడ్ ఈల్స్ అనే కొత్త జాతులను కనుగొన్నారు? ఏంటండి? కాంగ్రీడ్ ఈల్స్ ఎక్కడండి? ఆప్షన్ డి, ఏ మరియు బి అండి, తమిళనాడు మరియు కేరళ తీరంలో. వివరాలు చూద్దాం. National Bureau of Fish Genetic Resources పరిశోధకులు తమిళనాడు మరియు కేరళ తీరాల నుండి రెండు కొత్త జాతుల కాంగ్రీడ్ ఈల్స్ను కనుగొన్నారు. ఈల్స్ వంటి తక్కువ అధ్యయనం చేయగలిగిన చేపల సమూహాలలో ఈ జాతులు భారతదేశం యొక్క సముద్ర జీవ వైవిధ్య పరిజ్ఞానాన్ని జోడిస్తాయి. ప్రముఖ పరిశోధకుల పేర్లు పెట్టబడిన జాతులు. అన్నమలై యూనివర్సిటీకి చెందిన ప్రఖ్యాత సముద్ర జీవశాస్త్రవేత్త దివంగత ప్రొఫెసర్ ఎల్ కన్నన్ను గౌరవిస్తూ గల్ఫ్ ఆఫ్ మన్నార్లో కనుగొనబడిన ఈలుకు ఆరియోసోమా కన్నాని అని పేరు పెట్టారు. కేరళ తీర జాతులను దాని స్వరూప లక్షణాల కోసము ఆరియోసోమా గ్రెసెల్ అంటారు. వర్గీకరణ పరంగా రెండు ఈల్ ఆర్డర్లోని యాంగ్విల్లి ఫార్మ్స్లోని ఆరియోసోమా జాతికి చెందినవిగా చెప్పుకోవచ్చు.
Next one, Indian Space Research Organisation ISRO 2024 ఫిబ్రవరిలో ప్రయోగించనున్న ఇన్సాట్ 3DS ఏ సేవలకు ఉపయోగించనున్నారు? దేనికోసం ప్రయోగించారండి మరి వీటిని? ఆప్షన్ ఏ వాతావరణ ఉపగ్రహాలు. ఇంపార్టెంట్ అండి, వివరాలు చూద్దాం. ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ రాబోయే ప్రయోగం కోసం శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్కి తన అధునాతన వాతావరణ ఉపగ్రహము ఇన్సాట్ 3DSను ఫ్లాగ్ చేసింది. 2275 కిలోల బరువున్న ఈ ఉపగ్రహము బెంగళూరులోని ఇస్రో UR Rao satellite సెంటర్లో అసెంబ్లింగ్, ఇంటిగ్రేషన్ మరియు టెస్టింగ్ పూర్తి చేసింది. ఇది ఇప్పుడు GSLV F-14 బోర్డులో షెడ్యూల్ చేయబడిన ఫిబ్రవరి మధ్యలో లిఫ్ట్ ఆఫ్ కోసము సెట్ చేయబడింది. ఎప్పుడండి? ఫిబ్రవరిలో దీన్ని ప్రయోగిస్తారు, ఫిబ్రవరి మధ్యలో. నెక్స్ట్ వన్, ఫిబ్రవరి 5 నుంచి 8 మధ్య జరిగే అసెంబ్లీ సమావేశాల్లో యూనిఫామ్ సివిల్ కోడ్ బిల్లును ప్రవేశపెట్టనున్నట్లు ప్రకటించిన రాష్ట్రము ఏం రాష్ట్రం అండి? Option C Uttarakhand. Uttarakhand ప్రభుత్వము ఫిబ్రవరి 5 నుంచి 8 మధ్య జరిగే అసెంబ్లీ సమావేశాల్లో యూనిఫామ్ సివిల్ కోడ్ బిల్లును ప్రవేశపెట్టే అవకాశం ఉంది. ఈ కీలక బిల్లు 2022 బీజేపీ ఎన్నికల వాగ్దానాలలో భాగంగా చెప్పుకోవచ్చు. యూసీసీ కమిటీ ముసాయిదాను ఖరారు చేసింది. యూసీసీ ముసాయిదా కమిటీ జూన్ 2022లో ఏర్పడింది మరియు విస్తృతమైన ప్రజా సంప్రదింపులను నిర్వహించింది. ఇది 2 లక్షలకు పైగా రాతపూర్వక సమర్పణలను స్వీకరించిందని మరియు 20,000 మందిని కలిసినట్లుగా పేర్కొంది. Next one, Archaeological Survey of India ASI వారణాసిలోని జ్ఞానవాపి మసీద్ సముదాయం యొక్క సర్వే నివేదికను ఏ సంవత్సరంలో జిల్లా కోర్టుకు సమర్పించింది? Archaeological Survey of India ASI. Option A 2022లోనే సమర్పించిందండి. వివరాలు చూద్దాం. ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వారణాసిలోని జ్ఞానవాపి మసీద్ సముదాయం యొక్క సర్వే నివేదికను డిసెంబర్ 2022లో జిల్లా కోర్టుకు సమర్పించింది. ప్రస్తుత మసీదు నిర్మాణాన్ని నిర్మించడానికి ముందు ఆ స్థలంలో పురాతన హిందూ దేవాలయం యొక్క అవశేషాలు ఉన్నాయని నివేదిక నిర్ధారించింది. 17వ శతాబ్దంలో ఔరంగజేబ్ పాలన నుంచి ఇది ప్రారంభమైనట్లుగా మనకైతే తెలుస్తుంది. నెక్స్ట్ వన్, ఇటీవల వార్తల్లో ఉన్న దివ్యాంక్ సింగ్ ఎవరండి? దివ్యాంక్ సింగ్ పన్వార్ ఏ క్రీడా అంశంలో ప్రసిద్ధి? ఆప్షన్ ఏ అండి షూటింగ్. భారత షూటర్ దివ్యాంగ్ సింగ్ పన్వార్ 10 మీటర్ల ఎయిర్ రైఫిల్ ఫైనల్ విభాగంలో కొత్త ప్రపంచ రికార్డు సృష్టించారు. కైరోలో జరుగుతున్న ప్రపంచ కప్ షూటింగ్ టోర్నీలో మరి జనవరి 28వ తేదీ జరిగిన ఫైనల్లో 21 ఏళ్ల దివ్యాంశ 253.7 పాయింట్ల స్కోర్ చేసి స్వర్ణ పతకం నెగ్గారు. గత ఏడాది ఆసియా క్రీడల్లో చైనా షూటర్ షెంగ్ లీపోయో 253.3 పాయింట్లతో నెలకొల్పిన ప్రపంచ రికార్డును దివ్యాంశ బద్దలు కొట్టారు.
Next one, Mahda, Kayhan 2, Halep 1 అనే 3 కమ్యూనికేషన్ ఉపగ్రహాలను ఇటీవల ప్రయోగించిన దేశము ఏం దేశమండి? ఇరాన్. మహ్యాదా, కహ్యాన్ 2, హలేప్ 1 అనేటువంటి 3 ఉపగ్రహాలను విజయవంతంగా అంతరిక్షంలోనికి పంపినట్లుగా ఇరాన్ జనవరి 25వ తేదీన ప్రకటించింది. గాజాలో హమాస్, ఇజ్రాయెల్ ఆర్మీకి మధ్య కొనసాగుతున్న భీకర పోరు కారణంగా మధ్యప్రాచ్యంలో తీవ్ర ఉద్రిక్తతలు నెలకొన్న వేళ ఇది జరిగింది. మరి దేశీయంగా అభివృద్ధి చేసిన సీమోల్ట్ రాకెట్ వాటిని 450 కిలోమీటర్ల ఎత్తున ఉన్న కక్షలోనికి చేర్చినట్లు తెలిపింది. మరి సెమోన్ ప్రావిన్స్లోని ఇమామ్ కాయిమోని అంతరిక్ష కేంద్రంలో రాత్రి వేళ ఈ ప్రయోగం జరిగినట్లు తెలుస్తుంది. ఇందులో మహా అనేది పరిశోధక ఉపగ్రహంగా కకయాన్ 2, హలేప్ 1 అనేవి GPS కమ్యూనికేషన్లకు సంబంధించిన నానో శాటిలైట్లని ప్రభుత్వ టీవీ తెలిపింది. అడిషనల్ క్వశ్చన్స్, పార్థేనన్ స్కాల్ప్చర్స్ ఏ దేశానికి చెందిన పురాతన రాతి శిల్పాలు? ఆప్షన్ బి అండి గ్రీస్. ఆఫ్రికన్ దేశము ఏ ఆఫ్రికన్ దేశము తన మొదటి utility scale geothermal energy independent power ప్రొడ్యూసర్స్ని నిర్మించనున్నట్లు ప్రకటించింది? ఆప్షన్ బి అండి జింబాబ్వే. నెక్స్ట్, ప్రెస్ మడ్ అనేది ఏ పరిశ్రమలో పొందిన అవశేష ఉప ఉత్పత్తి? ప్రెస్ మడ్ అండి, ఆప్షన్ బి చక్కెర. నెక్స్ట్, రాస్ మహోత్సవ్ లేదా రాస్ లీలా పండుగ ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు? Option B Assam. AstroSat అనేది ఏ దేశము ద్వారా ప్రయోగించిన అంతరిక్ష టెలిస్కోప్? ఆస్ట్రోసాట్, ఆప్షన్ సి భారతదేశం. నెక్స్ట్, సౌరాయ పుండువానా యొక్క తీవ్ర అంతరించిపోతున్న జాతి భారతదేశంలోని ఏ రాష్ట్రంలో మొదటిసారిగా నమోదు చేయబడింది? Option B and Manipur. Centre of data for public గుడ్ని ఏ సంస్థ ప్రారంభించింది? Option B IISc. 2030 world ఎక్స్పోకి ఆతిథ్యం ఇచ్చే నగరము? Option A Riyadh. రక్షణ మంత్రిత్వ శాఖ సుమారు 3000 కోట్లకు అప్గ్రేడ్ చేసిన సూపర్ ర్యాపిడ్ గన్ మౌంట్ మరియు ఇతర పరికరాల కోసం ఏ సంస్థతో ఒప్పందం కుదుర్చుకుంది? Option B BHEL. Mahe, Malvan మరియు మాంగ్రోల్ ఇటీవల ప్రారంభించిన ఏ ఉత్పత్తుల పేర్లు? ఆప్షన్ ఏ అండి యాంటీ సబ్మెరైన్ యుద్ధ నౌకలు. Daily GK question series. ప్రపంచంలో మహాత్మా గాంధీ బొమ్మతో ఎక్కువ స్టాంపులు విడుదల ఎన్ని దేశాల్లో అయ్యాయి? ఆప్షన్ డి అండి 80కి పైగా దేశాల్లో. ఈ క్రింద ఇవ్వబడిన వాటిలో ఫస్ట్ క్లాస్ మెయిల్స్కు సంబంధించినవేవో గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ ఏ అండి 1, 2, 3 సరైనవండి. Post card, England letters, next air lift. Next క్రింది వాటిలో సరికానిది. మనీ ఆర్డర్ పద్ధతిని ప్రవేశపెట్టిన వారు రోలాండ్ పాల్. భారత్లో పోస్టు ద్వారా చౌకగా ఉత్తరాది పంపే పద్ధతిని డల్హౌసీ కాలంలో ప్రారంభమయ్యాయి. ఆన్సర్ ఆప్షన్ ఏ ఒకటి మాత్రమే సరైనది.
పెద్ద పులి ఫోటో ఉన్న పోస్టల్ స్టాంపును కేంద్రం ఏ రోజున విడుదల చేసింది? ఆప్షన్ బి అండి, 2018 జూలై 27. క్రింది వాటిలో సరైనది. పోస్టల్ అడ్రస్ లొకేషన్లో 8 అంకెలు ఉంటాయి. భారతదేశంలో ప్రస్తుతం పిన్ కోడ్ జోన్ల సంఖ్య 9. ఆన్సర్ ఆప్షన్ డి అండి, రెండు సరైనవే. రాజధాని ఛానల్ టపాను పంపడానికి ఏ రంగు అగ్గిపెట్టెలను రాజధాని ఛానల్ టపాను పంపడానికి ఏ రంగు పెట్టెలను ప్రవేశపెట్టారు? ఆన్సర్ ఆప్షన్ బి పసుపు అండి. క్రింది వాటిని జతపరచండి. Post office act, money order service, Madras general post office, Calcutta general post office. చూద్దాం. ముందుగా పోస్ట్ ఆఫీస్ యాక్ట్ అండి 1854, మనీ ఆర్డర్ సర్వీస్ 1880. Next Madras general post office కనుక చూసినట్లయితే 1786 and Kolkata general post office వచ్చేసి 1774లో ఏర్పాటు చేశారు. క్రింద ఇవ్వబడిన వానిలో ఏ ఏ ప్రాంతాలలో మరి టూ వే మనీ ఆర్డర్ పనిచేస్తుంది? ఎక్కడండి? ఆప్షన్ ఏ అండి, 1 మరియు 2, నేపాల్ మరియు భూటాన్లలో. దేశంలో తొలి మహిళా తపాలా కార్యాలయం 2013 మార్చి 8న ఇక్కడ ప్రారంభం అయింది? మహిళా దినోత్సవం సందర్భంగా. Option B Delhi. క్రింది వాటిలో సరైనది. మనీ ఆర్డర్లో వేగంగా బట్వాడా చేయుట కొరకు ఉపగ్రహ ఛానల్ ప్రవేశపెట్టారు. నెక్స్ట్ పెన్ని స్థానంలో పోస్టల్ అడ్రస్ లొకేటర్ ప్రవేశపెట్టనున్నారు. ఆప్షన్ డి రెండు కూడా సరైనవండి. సో గాయస్, ఇది రోజుకు సంబంధించిన క్లాస్. మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you for support. Have a nice day. Bye. Hey guys, AP group 2కి సంబంధించినటువంటి టాప్ 10 మోడల్ పేపర్స్ అయితే అందుబాటులోకి రావడం జరిగింది. సో గైస్, ఈచ్ పేపర్ 150 మార్క్స్లో తెలుగు మీడియంలో అందుబాటులో ఉన్నాయండి. కేవలం 100 రూపాయలకే అందచేయడం జరుగుతుంది. మన యాప్లో అయినా తీసుకోవచ్చు వీటిని. ఓకే, అంతేకాకుండా 9030362853 అనేటువంటి నెంబర్కి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి సో సేమ్ ఆ పేమెంట్ స్క్రీన్ షాట్ని వాట్సాప్ నెంబర్కి పంపినట్లయితే అలా కూడా మీకు ఈ యొక్క మోడల్ పేపర్స్ పంపడం జరుగుతుంది. సో గైస్, మరి ఈ యొక్క చివరి నిమిషాల్లో మనము గ్రూప్ 2కి ప్రిపేర్ అవుతున్నప్పుడు మోడల్ పేపర్ ప్రాక్టీస్ అనేది చాలా చాలా ముఖ్యము. ఓకే, ఇక్కడ రెండు అవకాశాలు కల్పిస్తున్నాను. యాప్లో తీసుకునేవారు యాప్లో తీసుకోవచ్చు, లేదా ఇక్కడ మీరు డైరెక్ట్ గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి కూడా తీసుకోవచ్చు. ఆల్రెడీ కోర్స్ తీసుకున్న వారు నాకు యాప్ నుండి మెసేజ్ పెట్టండి ఫ్రెండ్స్. ఓకే, సో మీకు కూడా చాలా అంటే చాలా డిస్కౌంట్ కూడా ఇవ్వడము జరుగుతుంది. ఓకేనా, ఆల్ the best.